నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, అదేవిధంగా యువతరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అదేవిధంగా దేశాన్ని అభివృద్ధి పరచడంలో వెనుకబడిందని చెప్పుకోవడానికి మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత రైతుల పైన సాగు చట్టాలు 3 తెల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. దానివల్ల రైతులు కూడా నష్టపోతున్నారు. ఎంఆర్పిఎఫ్ తదితర చట్టాలు వాళ్ళపైన ప్రయోగించడం జరిగింది. అదేవిధంగా ఈ నిరుద్యోగం భారతదేశంలో చాలా ఉంది. నిరుద్యోగం నిర్మూలించాలి అంటే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి దేశంలో రాష్ట్రంలో రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ యువతరం ఈసారి ఎన్నికల్లో ఎక్కువగా పాల్గొన్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి యువతరం అంతా కూడా ఒక తాటిపైకి వచ్చి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మీకు అందరూ కూడా నేను సభాముఖం ఇక్కడ ఉంది కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముస్లింల పైన కూడా దాడులు ఎక్కువైపోయాయి. అదేవిధంగా క్రైస్తవుల పైన మణిపూర్లో ఘటనలు జరిగాయి. అదేవిధంగా ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా ఎంతసేపు మతాలను రెచ్చగొట్టడం, కులాలను రెచ్చగొట్టడం తప్ప అభివృద్ధి ఎక్కడ జరగదు. మిత్రమా, మీరందరూ కూడా ఆలోచించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సహాయం చేయాలని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటారు. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా మనం ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో 2 ప్రాంతీయ పార్టీల వల్ల ఈ రోజున బీజేపీ లబ్ధి పొందుతుంది. 25 ఎంపీ స్థానాలు మీరు మాకు ఇవ్వండి, 25 ఎంపీ స్థానాలు కూడా మేము బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్న సందర్భం మనకు ముందుగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయగలదని కూడా ఈ సమావేశం అందరూ తెలియజేసుకుంటుంది. కాబట్టి హస్తం గుర్తుపై ఓటేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీకి వేసిన ఇది మొత్తం కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్తుంది. మొన్ననే ఒక ఇంటర్వ్యూలో అంబటి రాంబాబు గారు బేషరతుగా మేము బీజేపీకే మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేశారు. దానికి సంబంధించిన వీడియో మీకు నేను ఒకసారి మీకు చూపిస్తాను.
నమస్కారం.
ఫస్ట్లీ
25 ఏ పార్టీకి 25 సీట్లు ఎంపీ సీట్లు వస్తే 25 సీట్లు కూడా బీజేపీవే. నేను మరొక్కసారి చాలా స్పష్టంగా చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తులం.
వ్యక్తులు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే పనిచేస్తాము. ఈ దేశంలో
ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మేము ఆయన మాటలో మీరు విన్నట్లయితే మేము ఖచ్చితంగా కేంద్రంలో ఏ పార్టీ వచ్చినా మేము మద్దతు ఇస్తాము అని చెప్పి చెప్పలేదు ఆయన. కేవలం మేము బీజేపీకే మద్దతు ఇస్తాం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కూడా మేము మద్దతు ఇవ్వము అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. అంటే దీన్ని మొత్తం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏముందంటే, ప్రతి ఒక్క పౌరుడు ఆంధ్రప్రదేశ్ వాడు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ టీడీపీ వైసీపీకి ఓట్లు వేయడం కన్నా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వేయడం వల్ల మనకు ప్రయోజనం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని అవగాహన తెలుసుకొని నలుగురికి అవగాహన చేయాల్సిందిగా మీకు అందరూ కూడా కోరుకుంటూ సెలవు.